My educational channel. ఈ ఛానల్ ద్వారా నేను మీకు చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తున్నాను. ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్డేట్స్ అన్నీ కూడా వస్తుంటాయి. ముఖ్యంగా టీఎస్పీఎస్సీ ప్రిపేర్ అవుతున్న వారు, డిఎస్సి ప్రిపేర్ అవుతున్న వారు, ఇంకా అదర్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సెంట్రల్ సర్వీసెస్కి అవసరమైనటువంటి మెటీరియల్ని అయితే మీకు అందిస్తున్నాను. దినపత్రికలలో వచ్చినటువంటి ప్రతి ఆర్టికల్ మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే దాన్ని కూడా షేర్ చేస్తున్నాను. ఇవాళ మనకు మనకు ఈనాడులో ఒక ఆర్టికల్ వచ్చింది. ముఖ్యంగా ఇప్పుడు అయోధ్యలో ఏదైతే రామ మందిరానికి సంబంధించి ప్రాణప్రతిష్ఠ జరగబోతుంది ఈ నెల ఇరవై రెండుకి. సరే, అయోధ్య ఇష్యూ అనేది ఇవాళది కాదు, దాదాపు మీకు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నుంచి మీకు ఈ వివాదం అనేది మొదలై మనకి కంటిన్యూ అయిపోయి చివరికి ఇవాళ రెండు వేల ఇరవై నాలుగులో ఒక భవ్య రామ మందిరం అక్కడ ప్రారంభించబోతున్నాం. ఈ సందర్భంగా మరి ఎలాంటి సంఘటనలు ఉన్నాయి, అయోధ్య నేపథ్యం ఏంటి, ఇంతకీ BABRI MASJID నేపథ్యం కావచ్చు, ఏం జరిగింది అనేది చాలా డీటెయిల్డ్గా ఇవాళ ఈనాడులో రావడం జరిగింది. దాన్ని నేను మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఎందుకంటే మనకి రేపు ఎగ్జామ్స్లో ఈ అయోధ్య ఇష్యూ మీద డెఫినెట్ క్వశ్చన్స్ ఉంటాయి. రైట్, ఫస్ట్ మనకు కొన్ని కీలక పరిణామాలు చూస్తే క్రొనలాజికల్ ఆర్డర్ చూద్దాం. ఇక్కడ పదిహేను వందల ఇరవై ఎనిమిది ఏం జరిగింది అంటే, మొదటి మొఘల్ చక్రవర్తి బాబర్, మీకు అందరికీ తెలుసు, పదిహేను వందల ఇరవై ఆరులో ఢిల్లీ సుల్తాన్లలో చివరి రాజవంశం లోడి రాజవంశం. ఆ లోడి రాజవంశంలో ఇబ్రహీం లోడిని మొఘల్ వంశానికి చెందినటువంటి బాబర్ మొదటి పానిపట్టు యుద్ధంలో ఓడించడం జరిగింది. అలా ఓడించి మీకు ఢిల్లీ సుల్తాన్లను దించేసి మొఘలులు భారతదేశంలో అధికారంలోకి వస్తారు. అలా భారతదేశంలో మొఘల్ సామ్రాజ్యాన్ని స్థాపించినటువంటి వ్యక్తి బాబర్. ఈ బాబర్ వద్ద జనరల్ హోదాలో ఉన్న మీర్ బాకీ, ఇక్కడ ఇంపార్టెంట్, అయోధ్యలో మసీదు నిర్మించారు అని మనకు చారిత్రకంగా తెలుస్తున్నటువంటి విషయం. దాన్ని మనం BABRI MASJID అని పిలుస్తున్నాం. అయితే అక్కడ మరి శ్రీరాముడి జన్మస్థలానికి గుర్తుగా అప్పటికే అక్కడ ఒక ఆలయం ఉండేది, దానిపైన BABRI MASJID నిర్మించారనేది ఇక్కడ ఉన్నటువంటి వాదన. ఈ ఇష్యూ మొత్తం దాని చుట్టే మనకు దాదాపు యాభై ఏళ్ళుగా నడుస్తున్నటువంటి ఒక అంశం ఇది. ఇదొకటి ఫిఫ్టీన్ ట్వంటీ ఎయిట్లో అక్కడ ఒక మసీదు మాత్రం నిర్మించబడింది అనేది మనకు అర్థం కావాలి. రెండోది, పంతొమ్మిది వందల నలభై తొమ్మిది బాబ్రీ మసీదులో కొంతమంది ప్రజలు రామ్ లల్లా విగ్రహాలను ప్రతిష్ఠించారు, అంటే బాలరాముడి విగ్రహాలను ప్రతిష్ఠించారు. దానిపై ముస్లింల నుంచి అభ్యంతరాలు వచ్చాయి. ప్రభుత్వం దీనిని వివాదాస్పద స్థలంగా ప్రకటించింది. నైన్టీన్ ఫార్టీ నైన్లో అక్కడ ఏదైతే మరి ఆ మసీదు ఉందో అక్కడ రామ్లల్లా విగ్రహాలను కొంతమంది ప్రతిష్ఠించడం, అది గవర్నమెంట్ దృష్టికి వెళ్ళడం, పెద్ద ఇష్యూ కావడం, ప్రభుత్వము అక్కడ ఆ మొత్తం ఏరియాను వివాద కాంట్రవర్సీ ప్లేస్గా అనౌన్స్ చేసి ఆ కట్టడం తలుపులకు తాళాలు వేయడం అనేది జరిగింది. ఇది నైన్టీన్ ఫార్టీ నైన్లో జరిగింది. అంటే స్వాతంత్రం వచ్చిన రెండు సంవత్సరాలకే మనకు ఈ అయోధ్య ఇష్యూ అనేది వెలుగు అంటే రావడం జరిగింది. నెక్స్ట్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఈ స్థలానికి విముక్తి కల్పించి రామ మందిరం నిర్మించాలంటూ విశ్వ హిందూ పరిషత్తు ఒక మూమెంట్ను అయితే స్టార్ట్ చేసింది నైన్టీన్ ఎయిటీ ఫోర్లో. పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఫిబ్రవరి ఒకటి ఏదైతే ప్రభుత్వం అక్కడ కట్టడానికి తలుపులు వేసిందో మరి ఆ తలుపుల్ని తెరవాలని ఈ ఫైజాబాద్ జిల్లా జడ్జి ఇన్స్ట్రక్షన్ ఇచ్చిండు. హిందువులు లోపలికి వెళ్ళి పూజలు చేసుకునే వీలు, దేశంలో పలు చోట్ల మతపరమైన అల్లర్లు జరిగిన ఆ టైంలో ఎప్పుడైతే ఫైజాబాద్ డిస్టిక్ జడ్జి ఆదేశం ఇచ్చిండో మీరు తలుపులు ఎలా వేస్తారు, వాళ్ళు బాలరాముడి విగ్రహాలని పెట్టుకున్నారు, వాళ్ళకి పర్మిట్ చేయండి పూజలు చేసుకోవడానికి అని ఇన్స్ట్రక్షన్స్ రావడం జరిగిందో ఆ దేశంలో చాలా చోట్ల మరి ఒక రిలీజియస్ గొడవలు స్టార్ట్ అయ్యాయి, ఒక ఉద్రిక్తకరమైనటువంటి వాతావరణము. అప్పుడే అదే టైంలో BABRI MASJID కార్యాచరణ సంఘం ఏర్పాటు. ఇది నైన్టీన్ ఎయిటీ సిక్స్లో జరిగినటువంటి సంఘటన. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది జూలై పది ఫైజాబాద్ జిల్లా న్యాయస్థానంలో ఉన్న కేసులన్నింటినీ లక్నో ధర్మాసనానికి బదిలీ చేసిన అలహాబాద్ హైకోర్టు. ఫైజాబాద్ నుంచి అన్ని కేసులు, అయోధ్యకు సంబంధించిన అన్ని కేసుల్ని లక్నోకి అయితే ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. నెక్స్ట్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నవంబర్ తొమ్మిది వివాదాస్పద కట్టడానికి సమీపంలో శిలాన్యాస్ నిర్వహణ, ఇదొకటి జరిగింది హిందువుల తరపున. నెక్స్ట్ పంతొమ్మిది వందల తొంభై అయోధ్యలో రామాలయ నిర్మాణానికి మద్దతుగా భాజపా అగ్రనేత ఎల్కే అద్వానీ సోమ్నాథ్, గుజరాత్లోని సోమ్నాథ్ నుంచి ఒక రథయాత్ర చేపట్టడం జరిగింది. రామాలయాన్ని నిర్మించాలి BABRI MASJID స్థానంలో అనేది డిమాండ్. ఈ రథయాత్రను బీహార్లో మరి అప్పుడు నిలువరించడం కూడా జరిగింది. తర్వాత పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్ ఆరు వెరీ ఇంపార్టెంట్ అండి. చాలామంది కరసేవకులు అయోధ్యకి వెళ్ళి మరి బాబ్రీ మసీదును ఆ రోజైతే ధ్వంసం చేయడం జరిగింది. ఆ దేశంలో అనేక ప్రాంతాల్లో మత కలహాలు కూడా రావడం జరిగింది. దేశవ్యాప్తంగా ఒక రకమైనటువంటి ఉద్రిక్త వాతావరణం అయితే మీకు ఆ రోజులలో అప్పుడు కనిపిస్తుంది. ఆ ప్రభుత్వాలు సైతము మరి ఏం చేయాలో పాల్పోనటువంటి పరిస్థితి అక్కడ ఏర్పడ్డది ఆ రోజుల్లో. నెక్స్ట్ రెండు వేల మూడు మసీదు కింద ఒక నిర్మాణం ఉండేదని భారత పురావస్తు శాఖ చేపట్టిన తవ్వకాల్లో వెల్లడి. ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా మన దేశంలో ఈ పురావస్తు తవ్వకాలు వాటి యొక్క అధ్యయనం ఇదంతా చేస్తుంది. ఎయిటీన్ సిక్స్టీ వన్లోనే లార్డ్ కన్నింగ్హమ్ మొట్టమొదటి డైరెక్టర్ జనరల్గా ఈ ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాను బ్రిటిషర్స్ అప్పుడు ఏర్పాటు చేశారు.
అది ఇప్పటికీ కంటిన్యూ అవుతుంది. వీళ్ళ ఆధ్వర్యంలో అక్కడ ఒక అధ్యయనం అయితే జరిగింది. నిజంగానే మరి ఇక్కడ ఏమైనా ఆలయం ఉండేదా BABRI MASJID కింద అంటే, వీళ్ళు ఇచ్చిన రిపోర్ట్లో భారత పురావస్తు శాఖ చేపట్టిన తవ్వకాల్లో మసీదు కింద ఒక నిర్మాణం అన్నారు. అక్కడ కోర్టు నేతృత్వంలోని తవ్వకాల తర్వాత వెల్లడైన ఈ అభిప్రాయంతో విభేదించిన ముస్లింలు, వీరంటారు లేదక్కడ ఆలయం లేదని ముస్లింల యొక్క వాదన. ఇక్కడ రెండు వేల పది సెప్టెంబర్ ముప్పై వివాదాస్పద స్థలాన్ని మూడు సమాన భాగాలుగా విభజించి సున్నీ వక్ఫ్ బోర్డుకు, నిర్మోహి అఖాడాకు, రామ్ లల్లా తరపు ప్రతినిధులకు కేటాయించాలని అలహాబాద్ హైకోర్టు ఆదేశం. తర్వాత అలహాబాద్ హైకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ఏంటిదంటేనండి, రెండు వేల పది సెప్టెంబర్లో ఈ ఏదైతే ప్లేస్ కాంట్రవర్సీ ప్లేస్ ఉందో దాన్ని త్రీ పార్ట్ చేసి ముగ్గురికి ఏమని చెప్తున్నారు. ఎవరైతే పిటిషన్స్ ఉన్నాయో సున్నీ వక్ఫ్ బోర్డుకి ఏమంటున్నారు, నిర్మోహి అఖాడాకు కొంత ఏమంటున్నారు, రామ్ లల్లా తరపున ప్రతినిధులకు వారి యొక్క రిప్రజెంటేటివ్స్ కొంత ఏమని అలహాబాద్ హైకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. దీని మీద మళ్ళీ సుప్రీంకోర్టులో కేసు ఫైల్ అయింది. రెండు వేల పదకొండు మే తొమ్మిదిన సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ఏంటిదంటే, అక్కడ అంటే వాళ్ళు స్టే ఇచ్చిండ్రు. ఈ హైకోర్టు అలహాబాద్ హైకోర్టు ఇచ్చిన తీర్పుపై సుప్రీంకోర్టు స్టే విధించింది. ఇక కీలకమైన ఫైనల్ జడ్జిమెంట్ మీకు ఎప్పుడు వచ్చిందంటే రెండు వేల పంతొమ్మిది నవంబర్ తొమ్మిది. ఇది వెరీ ఇంపార్టెంట్ అండి. ఇక్కడ ఆ వివాదాస్పదమైన టూ పాయింట్ సెవెన్ సెవెన్ ఎకరాల భూమిని రామాలయ నిర్మాణం నిమిత్తం ఒక ట్రస్టుకు కేటాయించాలని సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం ఆదేశాలు ఇచ్చింది. ఫైనల్ జడ్జిమెంట్ అయితే వచ్చింది మనకు. మసీదు నిర్మాణం కోసం అయోధ్యలోనే ప్రత్యామ్నాయ ప్రదేశంలో ఐదు ఎకరాల భూమిని సున్నీ వక్ఫ్ బోర్డుకు ప్రభుత్వం ఇవ్వాలని కీలకమైన తీర్పు. ఇక్కడ మీకు ప్రశ్న రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇది ఏ తేదీన వచ్చింది? అప్పుడు రంజన్ గొగోయ్ మనకి ఆ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాగా ఉన్నారు. సో మీకు డెఫినెట్గా ఇక్కడ ప్రశ్న రావడానికి అవకాశం అయితే ఉంది. తర్వాత రెండు వేల ఇరవై ఫిబ్రవరి ఐదున రామాలయ నిర్మాణం నిర్వహణకు శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్, ఇప్పుడు దీని ఆధ్వర్యంలోనే ఈ టెంపుల్ అనేది కన్స్ట్రక్షన్ చేయబడింది. వెరీ ఇంపార్టెంట్ అండి. కేంద్ర ప్రభుత్వం అయితే రెండు వేల ఇరవై ఫిబ్రవరి ఐదున ఒక ట్రస్ట్ను ఏర్పాటు చేసింది. కానీ సుప్రీంకోర్టు ఒక ట్రస్ట్ను ఏర్పాటు చేయమని చెప్పింది. ట్రస్ట్ను ఏర్పాటు చేసి దాని ఆధ్వర్యంలో టెంపుల్ కన్స్ట్రక్షన్ జరగాలి అని చెప్పడం జరిగింది. నెక్స్ట్ రెండు వేల ఇరవై ఆగస్టు ఐదు రామజన్మభూమి స్థలంలో ఆలయ నిర్మాణానికి ప్రధాని నరేంద్ర మోదీ శంకుస్థాపన, two thousand twenty August fifth. Next రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండు రామ మందిరం ప్రారంభ వేడుక రేపు, అంటే ఇవాళ నేను ఇరవై ఒకటి తారీఖు జనవరి ఈ వీడియో చేసినట్టుకి రేపు మీకు భవ్య రామ మందిరము ప్రారంభ వేడుకలు అయితే జరగబోతున్నాయి. ఇది మనకు అయోధ్య ఇష్యూకు సంబంధించినటువంటి కాలక్రమం. మీకు పోటీ పరీక్షలలో తప్పకుండా క్వశ్చన్ వస్తున్న ఉద్దేశంతో ఇవ్వడం జరిగింది. మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.